ಸೆಲೂನ್ ತಿಂಡಿಯಾ ಮುಂದರ ಓ ಸೆಲೂನ್ ಡೌನ್ ಓ ಸೆಲ್ಲೂನ್ ಡೌನ್ વાવા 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 હા આ હિન્દુ લોકો અના અના અના

దాన్ని మీరు మార్పు నడిపించుకొని పెట్టుకొచ్చున్నారు దాన్ని ఈరోజు సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయని అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి దాన్ని సహాయం చేయండి అయినా అన్నను ఎప్పుడు కూడా దుఃఖ పెట్టుకుంటూ ఉంటారు ప్రజలకండి ఆయన చేసిన మేలను బట్టి అదే విధంగా జగన్ చేసిన మేలను బట్టి ప్రతి ఒక్కరు కూడా కండి అంటే అందరి పేదలకు సహాయం చేయాలి దేవుని ప్రభుత్వం కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటువంటి రాష్ట్ర పట్ల లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆ ఆశం

Je suis